అందరికీ.
మేడ్చల్ జిల్లా డబిల్‌పూర్ PACS chairman Saddi Suresh Kumar Reddy ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చైర్మన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు సకాలంలో అందించేందుకు PACS society ఎప్పుడూ సిద్ధంగా ఉందని, వారి కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మా డైరెక్టరు, రైతులు మరియు నాయకుల మధ్యలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. రైతులందరికీ అందుబాటులో ఉంటూ మా డైరెక్టర్లం కానీ మేము కానీ అందరము 24 గంటలు వారికి సేవలు అందిస్తున్నాము. ఈ విధంగానే భవిష్యత్తులో కూడా సేవలు అందిస్తాము. అంతేకాకుండా వర్షాలు పడి తొందరగా చెరువులు నిండినట్లయితే రైతుల కళ్ళల్లో ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా రైతులకు కావలసినటువంటి యూరియా కానీ, ఫర్టిలైజర్ కానీ మరియు వరి ధాన్యం కొనుగోలులో కానీ మా డైరెక్టర్ అందరము నిరంతరం కృషి చేస్తూ వారికి సేవలు అందిస్తున్నాము. అంతేకాకుండా స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాలు కూడా మేము వారికి అందరము అందిస్తున్నాము. ఈ విధంగా మా సొసైటీ డబిల్‌పూర్ సొసైటీ ఇంకా ముందుకెళ్ళి అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
భూపాలన్న, హలో.